Tollywood star hero mega power star Ram Charan రెండు రోజుల క్రితం కడప పెద్ద దర్గాను సందర్శించిన సంగతి అందరికీ తెలిసిందే. పెద్ద దర్గా ఉరుసు ఉత్సవాలలో భాగంగా ముషాయిరా కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. దర్గాలో చాదర్ సమర్పించారు. స్టార్ మ్యూజిక్ డైరెక్టర్ ఏఆర్ రెహమాన్కు ఇచ్చిన మాట ప్రకారం తాను దర్గాను సందర్శించినట్లు తెలిపారు. అయితే రామ్ చరణ్ అయ్యప్ప మాల్లో ఉండి దర్గాను సందర్శించడం వివాదానికి దారితీసింది. దీనిపై పలువురు హిందువులు, హిందూ సంఘాలు మండిపడుతూ ఉన్నాయి. అయ్యప్ప దీక్షలో ఉండి దర్గాకు వెళ్లి హిందువులు అయ్యప్ప స్వాముల మనోభావాలు దెబ్బతీశారని తెలంగాణ అయ్యప్ప ఐక్య వేదిక తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. దీక్షలో ఉండి దర్గాకు ఎలా వెళ్తారని వారు అన్నారు. దీంతో ఈ న్యూస్ వైరల్ అవుతోంది. మరోవైపు రామ్ చరణ్కు మద్దతుగా సినీ సెలబ్రిటీలు కూడా స్పందిస్తున్న విషయం తెలిసిందే. అయితే తాజాగా నటుడు మోహన్ బాబు గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, ఈరోజు mega power star Ram Charan global స్టార్గా ప్రపంచవ్యాప్తంగా అభిమానులను సంపాదించుకుంటూ ఉన్నారు. అయితే లేటెస్ట్గా ఇటీవలే ఆయన కడప దర్గాకు వెళ్ళారు. కానీ మాల్లో ఉండి ఎలా వెళ్తారని అన్నారు. కానీ రామ్ చరణ్ చేసిన దాంట్లో తప్పేముంది, భారతదేశంలో అన్ని మతాలు సమానం అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట మోహన్ బాబు గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. ఇక సినిమాల విషయానికి వస్తే mega power star Ram Charan ప్రస్తుతం శంకర్ దర్శకత్వంలో గేమ్ చేంజర్ సినిమాలో నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమా వచ్చేడాది సంక్రాంతికి గ్రాండ్గా వరల్డ్ వైడ్గా రిలీజ్ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే.